దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. శ్రీవల్లభేది దయాపరేతి శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేత్ ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద. జై శ్రీరామ్. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో 12 మంది ఆళ్వార్లు ఉన్నారు. ఆళ్వారు అంటే భక్తి ప్రవాహంలో మునిగిపోయినవాడు అంటారు. అలాంటి 12 మంది ఆళ్వార్లలో ఒక మహామహానుభావుడైనటువంటి ఆళ్వారు కులశేఖర ఆళ్వారు. ఆయన పుట్టినటువంటి రోజు ఇంక 2 రోజుల్లో 3 రోజుల్లో వస్తున్నది. రేపు 9వ తారీఖు నాడు ఆయన జన్మదినం, అంటే తిరునక్షత్రం అంటారు. ఒక భక్తి సామ్రాజ్యంలో ఆయన శిఖరం అంటారు ఆయన్ని. వీరిలో విశేషమైన ప్రశస్తి పొందిన 12 మంది ఆళ్వార్లు కులశేఖర ఆళ్వారు ఒక మహానుభావులు. వీరు సంస్కృతంలో రచించినటువంటి మహాద్భుతమైనటువంటి శ్రీకృష్ణ స్తుతిమాల ముకుందమాల అంటారు. అంటే భక్తి ప్రవాహంలో మునిగిపోయినటువంటి భాగవతోత్తములని ఆళ్వార్లు అంటారు అనుకున్నాం కదా. ఈ మహానుభావులు ఒక ఆళ్వారు. కానీ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక విశేషం ఉంది. వీరంతా బ్రాహ్మణులు కాదు. 12 మంది 12 విధాలుగా 12 సాంఘిక వర్గాలకు చెందినటువంటి వారు. కొందరు బ్రాహ్మణులు, కొందరు వైశ్యులు, కొందరు ఇతర క్షత్రియులు. ఇదిగో కులశేఖరాల వారు క్షత్రియుడు. ఇట్లా అనేకమైనటువంటి ఇప్పటి మన భాషలో చెప్పాలంటే కులాలకు చెందినటువంటి వాళ్ళు, వర్ణాలకు చెందినటువంటి వాళ్ళు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నారు. అందుకే శ్రీ వైష్ణవ సంప్రదాయానికి ఈ కులం అనేటటువంటి చిచ్చు తగల. ఈవేళ కూడా సజీవంగా ఉన్నది అంటే మహానుభావులైనటువంటి జీయరస్వాముల వారి యొక్క ప్రవచనాలు మనం వింటూ ఉంటాం. అన్ని కులాలని కూడా సమాదరించినటువంటి మహా గొప్ప భక్తితత్వం శ్రీ వైష్ణవ సంప్రదాయం. దాన్నే రామానుజ మతం అంటారు, దాన్నే ఆళ్వార్ సంప్రదాయం అంటారు. ఈ కులశేఖర ఆళ్వార్లు రాసిన గ్రంథం పేరు ముకుందమాల.
ఆయన క్షత్రియుడు. కేరళ దేశాన్ని పరిపాలన చేసినటువంటి పరమ భాగవతోత్తముడు ఆయన. వారు శ్రీమన్నారాయణుడి యొక్క కౌస్తుభ అంశలో జన్మించారు అని పెద్దలు అంటారు. నిన్న మనం అనుకున్నాం, భక్తులు భక్తిని సాధించాలి అంటే భక్తి సాధనలో 9 రకాల మార్గాలు ఉన్నాయి అని. శ్రవణం కీర్తనం విష్ణోః, స్మరణం పాదసేవనం, అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అనుకున్నాం. ఇది శ్రీమద్భాగవతం నిష్కర్ష చేసినటువంటిది. భక్తి ఉండాలే కానీ దానిని సంస్కృత భాషలో వ్యక్తపరిస్తే ఎంత మధురంగా హాయిగా ఉంటుందో అది అనుభవించాలంటే ముకుందమాల ఒకటి చాలండి. ఈ 12 మంది ఆళ్వార్ల యొక్క సారాంశమంతా కూడా భక్తి, ప్రపత్తి. ప్రపత్తి అంటే శరణాగతి. ఈ రెండింటినీ కూడా మేళవించినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం ముకుందమాల, కులశేఖరుల వాళ్ళు రచించినటువంటిది. ఈ కులశేఖరాల వారు కేరళ దేశంలో కుక్కుటూరు అంటారు. అంటే కుక్కు ఊకుట అంటారు దాని ఏదో మరి ఆ పదం ఏదో కుక్కు ఉకుటు అనే ఊరు, దాన్నే కోళకూరు అంటారు. తిరువంచక్కిళం అనే పేర్లతో దాన్ని ఆ ప్రాంతం వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని ఆ రోజుల్లో దృఢవ్రతుడని రాజు పరిపాలన చేసేవాడు. ఆయనకి చాలా కాలం సంతానం లేదట. అప్పుడు ఆ దృఢవ్రతుడనే మహారాజు గారు సతీ సమాసంగా తపస్సు చేస్తే భక్తప్రియుడైనటువంటి భక్త వరదుడైనటువంటి శ్రీమన్నారాయణుడు వరప్రసాదంగా ఈ కులశేఖరుడు జన్మించారు అంటారు. చాలా గొప్ప కథ ఇది. కథ కాదు, జరిగిన విషయమే. దానికి ఎప్పుడు జన్మించాడు ఆయన అంటే దానికి చరమ శ్లోకం ఒకటి ఉంటుంది. దానికి ఒక తనియ అంటారు దాన్ని మనం. కుంభే పునర్వసౌ జాతం కేరళే చోళపట్టణే కౌస్తుభాంశం నరాధీశం కులశేఖరమాశ్రయే అనేది కలియుగంలో పరాభవనామ సంవత్సరంలో కుంభమాసంలో పునర్వసు నక్షత్రం అంటే రామచంద్రమూర్తి అవతరించిన నక్షత్రం అది. దశమి గురువారం నాడు కౌస్తుభాంశంతో చేరకులంలో దశరథ మహారాజుకి రామచంద్రమూర్తి జన్మించినట్లుగా ఈ దృఢవ్రత మహారాజు గారికి ఈ కులశేఖరుడు జన్మించారు. జన్మతః ఉత్తమ సంస్కారాలని పుణికి పుచ్చుకున్నందువల్ల ఆయన కూడా గురుకులంలోనే విద్యను అభ్యసించారు. సకల వేదాలను వేదాంగాలను గురుముఖతగా నేర్చుకున్నారు. క్షత్రియుడైనందువల్ల ధనుర్విద్యా పారంగతుడైనాడు ఆయన.
చతుర్విధమైనటువంటి సైనిక బలాలతో జైత్రయాత్రలు చేసేవాడు ఆయన. శ్రీ వైష్ణవ దీక్షాధారులై నిరంతరం భగవద్భాగవత ఆచార్య సంసేవనలోనూ లేక పురాణ శ్రవణంలోనూ ఆనందాన్ని అనుభవించేవారు. ఇప్పుడు మన సీనియర్ సిటిజన్స్ మన నలుగురం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఏ రకంగా ఈ భగవంతుని విషయము పురాణ విషయం మనం మాట్లాడుకుంటూ ఉన్నామో నిత్యానందం గారి పుణ్యమని వారు కూడా అట్లాగే ఉండేవారు. పేరు చక్రవర్తి అయినప్పటికీ కూడా ఆయనకి ఇష్టమైన విషయం భగవంతునికి భాగవతోత్తముల్ని సమాదరించడం, పురాణ విషయాలను వినడం, విశేష ముఖ్యంగా రామాయణం అంటే ఆయనకి బాగా ఇష్టం. ఈ పురాణ శ్రవణంలో ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేవారు ఆయన. తండ్రి కులశేఖరులకి యువరాజ పట్టాభిషేకం చేసి ఆయన వానప్రస్థాశ్రమం స్వీకరించాడు. ఇట్లా ఉంటే ఒక సుముహూర్తాన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే తన సేనాపతిని, సేనా మొదలయ్యారంట మనం, అంటే విశ్వక్సేనుల వారిని పంపించాడు. పంపించి కులశేఖరాల వాళ్ళకి శ్రీ వైష్ణవ సంప్రదాయ దీక్షను, దాన్నే పంచ సంస్కారాలు అంటారు, దాన్ని అనుగ్రహింపజేశాడు. ఏమిటండి విశ్వక్సేనుల వారు వచ్చారా అంటే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా భక్తి మార్గంలో ఆ సమాధానాలు ఉండవు. వీటికి నమ్మితే నమ్మడమే అంతే. God is infinite, ultimate. You don't have to prove it, is everywhere. If you శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటుంది భగవద్గీత. కాబట్టి మీరు చూసారా ఇది సాధ్యం అంటే సూచనట్లే. Trust, you are trusted. అయితే వైష్ణవ దీక్ష అంటే ఏమిటి? పంచ సంస్కారాలు అన్నాం. అంటే 5 రకాల సంస్కారాలను ఇస్తారు ఆచార్యులు. ఇప్పుడు మన జీయర్ స్వామి వారు ఉన్నారనుకోండి, ఒక మంచి ముహూర్తాన అయ్యా జీయర్ స్వామి వారు పంచ సంస్కారాలను అందిస్తున్నారు, చక్రాంకితాలను చేస్తున్నారు, పలానా రోజు నాడు అంటారు. వెళ్ళి ఆయన సాష్టాంగ సమర్పణ చేసి దాసోహం సమర్పించి ఆ వైష్ణవ దీక్ష స్వీకారం చేస్తారు. ఇది పద్ధతి. శంఖచక్రాలని అగ్నిలో తప్తం చేసి ఆ భుజాలపై ముద్ర వేయటం, దీన్ని తాప సంస్కారము అంటారు మొట్టమొదటిది. రెండవది, పేరు చివరన దాసు అని చేర్చుకోవాలా. నా పేరు విజయరాఘవాచార్యులు, నేను విజయరాఘవ దాసు అని చెప్పుకోవాలి, విజయరాఘవ రామానుజ దాసు అని చెప్పుకోవాలా. నా పేరు ఏదో ఒక రమాదేవి, అప్పుడేం చెప్తాను, నా పేరు రమా రామానుజ దాసి అని చెప్తారు. ఇది రెండవది, అంటే నామ సంస్కారం. మొట్టమొదటిదేమో తాప సంస్కారం, రెండోదేమో నామ సంస్కారం. మూడవది ఈ ముఖం మీద, ఈ ఫాలభాగం మీద తిరునామం ధరించడం, దీన్ని పుండ్ర సంస్కారం అంటారు. 111/1 కొంతమంది 111 వేసుకుంటారు. సంప్రదాయ భేదాన్ని వడగల తెంగల సంప్రదాయాన్ని బట్టి కూడా ఉంటుంది ఇది. కాబట్టి తిరునామంటే రెండు తిరుమణి తెల్లటి బొట్టు, ఆ మధ్యలో శ్రీచూర్ణపు రేఖ ఉంటుంది. దీన్ని పుండ్ర సంస్కారం అంటారు మూడవది. నాలుగవది ముఖ్యమైన విషయం మంత్రోపదేశం. అంటే అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేయటం. దాంట్లో ముందక్షరం ఓం అని ఉంటుంది, రెండో అక్షరం నమస్కారం అని ఉంటుంది, మూడో అక్షరం ఆ నారాయణ పేరు ఉంటుంది. అందుకని ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని ఆచార్యుల యొక్క అనుమతి లేకుండా, గురువు గారి అనుమతి లేకుండా డైరెక్ట్గా చెప్పకూడదు. చెబితే తప్పది, శిక్షార్హం అది. అందుకని ఈ రకంగా చెప్తారు, అయ్యా మొట్టమొదట ఉన్న ప్రణామం అండి, రెండోసారి ఏమో ప్రణామం అండి, మూడో ఏమో నారాయణ అండి అని చెప్తారు. దీన్ని ఈ మంత్రాన్ని మంత్ర సంస్కారము అంటారు. ఇక చివరిది నిత్యము కూడా శ్రీమన్నారాయణునికి అంటే శ్రీహరికి తిరువారాధన సమర్పించడం, అంటే ఆరాధన చేసుకోవడం ఇంట్లో కానీ ఎక్కడైనా సరే. దీన్ని యాగ సంస్కారము అంటారు. ఇది వైష్ణవ దీక్ష అంటే. ఈ శ్రీ వైష్ణవ దీక్షను స్వీకరించే వారికి ఈ పంచ సంస్కారాలు కూడా ఆచార్యుడు ద్వారా లభింపజేస్తారు. ప్రస్తుతం మన జీయర్ స్వాములు లేదా స్వయముగా ఆ కుటుంబంలో ఉండే స్వయమాచార్యులు లేదా సదాచార్యులైనటువంటి శ్రీ వైష్ణవ స్వాములు మాత్రమే ఈ సత్సంప్రదాయ పద్ధతిలో వీటిని అనుగ్రహిస్తారు. ఎవరు పడితే వారు ఇచ్చే విషయం కాదు. వారు క్వాలిఫై అయ్యి ఉండాలి దీనికి ఇవ్వాలంటే కూడా. మనం ఈ కులశేఖర చక్రవర్తికి అతిథి మర్యాదలతోటి భాగవతుల్ని ఆదరించాలన్నా, శ్రీరామాయణ భాగవత పురాణ కాలక్షేపాలన్నా చాలా అభిమానం ఆయనకి, చాలా ఇష్టం, ఆరాధనా భావం. రాజ్య పరిపాలన అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిలాగా రాజ్యాన్ని ఉపాసన చేయాలా అని భావించేవాడు ఆయన. రామరాజ్యం ఏ రకంగా అయితే ఉన్నదో ఆ మాదిరిగా ఆయన రాజ్య పరిపాలన చేయాలని భావించేవారు. అంటే ధర్మబద్ధమైన రామరాజ్యం అంటే ధర్మరాజ్యమే కదా. ధర్మ ప్రాతిపదికగా నడిచినటువంటిది 11,000 సంవత్సరాల పాటు రాజ్య పరిపాలన సాగినటువంటిది రామరాజ్యం. ధర్మమే దాని ప్రధానమైనటువంటి సూత్రం. కాబట్టి కులశేఖరాల వారిని కూడా ఆ రకంగానే చేయాలి, రాజ్య పరిపాలన చేయాలని భావించేవాడు. ఒకనాడు శ్రీమద్ రామాయణం పురాణ కాలక్షేపం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో శ్రీ రామచంద్రమూర్తి ఖరదూషణాదులని అంటే 14,000 మంది రాక్షసులని తాను ఒక్కడే ఉండి వాళ్ళతో పోరాటం చేస్తున్నాడు, వాళ్ళతో యుద్ధం చేస్తున్నాడు అనే సందర్భం వచ్చింది.
ఆయనకి బెంగ కలిగింది, అయ్యో రాముడు ఒక్కడా, 14,000 మంది ఖరదూషుడు త్రిశిరుడు రాక్షసులా, అయ్యో ఎట్లా చేస్తాడు ఆయన అని చెప్పి ఆయన తన్మయత్వాన్ని పొంది ఆ పురాణ కాలక్షేపంతో మమేకమైపోయి వెంటనే తన చతురంగ బలాలని సిద్ధం చేశాడు. చేసి అందరూ బయలుదేరండి, రాముడు ఒకటే పోరాటం పడుతున్నాడు, యుద్ధం చేస్తున్నాడు, మనపై సహాయం చేయాలని బయలుదేరమన్నాడు. ఎప్పుడైతే రెండు ఆర్డర్స్ ఇచ్చేశాడు ఆయన, ఎప్పుడైతే ఈ మాట చెప్పి ఆర్డర్ ఇచ్చేశాడో వెంటనే వెంటనే ఆ పురాణం చెప్పే మహానుభావుడు ఆచార్యుడు, స్వామి కంగారు పడాల్సిన మహారాజా కంగారు పడబాకండి, అర్ధాధిక ముహూర్తంలోనే రాముల వారే స్వయంగా వాళ్ళందరినీ సంహరించేశారు అని క్లుప్తీకరించాడట. అప్పటికే పరిగెత్తుకుంటూ వెళుతున్నటువంటి కులశేఖరాల వారుల్ని మంత్రులు నివర్తనం చేసి, మహారాజా ఆగు ఆగు ఆగండి, రామచంద్రమూర్తి వాళ్ళని సంహారం చేశాడు, సీతమ్మ తీసుకుని వచ్చేస్తున్నాడు అని చెప్పారట. అర్ధాధిక ముహూర్తేన రామేణ నిశతైశ్శరైః చతుర్దశ సహస్రాణి రాక్షసాం భీమకర్మణ దూషణ ఖరదూషణ ముఖ్యానాం నిహతాని మహాహవే అహోబత మహత్కర్మ రామస్య విదితాత్మనః అని ఆ పురాణ క్షేపంలో వాల్మీకి రామాయణంలో ఉండేటటువంటి ఆ విశేషమైనటువంటి ఆ శ్లోకాలను వివరించాడట. ఇది ఆయనకు రామభక్తి అంటే, రాముడు అంటే అంత ప్రేమ, రాముడు అంటే అంత భక్తి, అంత ప్రతిపత్తి, ప్రపత్తి భావం. అట్లాగే ఇంకో సందర్భంలో ఏం జరిగింది? జగ్రాహ రావణం సీతాం బుధంకే రోహిణీమివా అనేటటువంటి శ్లోకాన్ని ఆ పండితుడు వివరణ చేస్తూ ఉన్నాడు. జగ్రాహ రావణ సీతాం బుధఖే రోహిణీమివా అనే శ్లోకపాదం చెప్తున్నాడు. సీతమ్మ తల్లిని రోహిణీ నక్షత్రాన్ని బుధుడు పట్టుకున్నట్లుగా రావణుడు పట్టుకున్నాడు అని చెప్పడంతో కులశేఖరాల వాళ్ళు అప్పటికప్పుడే వెంటనే బయలుదేరి లంకవై పరిగెత్తాడట. పురాణం వింటున్నటువంటి మహారాజు గారు ఉన్నటువంటి ఈ మాట వినేవాడికల్లా అమాంతంగా దక్షిణ దిగ్గా బయలుదేరి లంకవై పరిగెత్తాడట. సముద్రం అడ్డం వచ్చింది. దక్షిణ సముద్రం, రామేశ్వరం దక్షిణ సముద్రం ఉంది కదా, అది దాటాలి కదా, ఆ సముద్రం అడ్డం వచ్చింది. అయినా వెళ్ళిపోతున్నాడు, లోపల సముద్రంలోకి వెళ్ళిపోతున్నాడట. వెంటనే శ్రీరామచంద్ర స్వామి సీతా లక్ష్మణ సమేతుడు ఎదురొచ్చాడట. వచ్చి, నాయన నేనే రావణ సంహారం చేశాను, అంత క్షేమంగా ఉన్నాం, అయోధ్యకు తిరిగి వస్తున్నాము అని చెప్పి ఆయన అంతర్ధానం అయిపోయినాడట.
ఇలాంటి ఎన్నో సన్నివేశాలు కులశేఖరుల యొక్క చరిత్రలో మనకు కనిపిస్తాయి. కాలాంతరంలో కులశేఖరులు రాజ్యం కంటే భాగవతోత్తముల సేవే పరమధర్మంగా భావించి ఇక రాజ్యభారాన్ని మంత్రులకి అప్పగించి శ్రీరంగం చేరుకున్నాడు. తమ 67వ ఏట ఆ శ్రీరంగంలోనే ఆయన పరమపదించారు, నిర్యాణం చెందారు అని పెద్దలు అంటారు. ఒక విచిత్రం ఒకటి ఉన్నదండి. రామావతారంలో రాముణ్ణి చెట్టుగానో పుట్టగానో రాయిగానో రప్పగానో కొమ్మగానో రెమ్మగానో ఏదో రకంగా రామదర్శనమైతే తప్ప ఈ కలియుగంలో ఈ జన్మలో శ్రీరంగంలో ఉండే రంగనాథ స్వామి దర్శనం ఇవ్వడు అని చెప్పి. ఏంటంటే అంత మాట అంటారు? మధ్యాహ్నం బయలుదేరి రాత్రికల్లా తిరిగి రావచ్చు ఫ్లైట్లో వెళ్ళామంటే అదే పెద్ద విషయం అంటే, ఆ ఫ్లైట్ కూలిపోతే, వెళ్ళలేకపోతే, ఫ్లైట్ మిస్ అయిపోతే, ఇంకో ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోతే, కాబట్టి అలాంటి తర్కానికి అవకాశం లేదండి. రామావతారంలో నీకు రామదర్శనం అయిందా, ఇదిగో ఈ జన్మలో నీకు రంగనాథుని దర్శనం అవుతుంది అంటారు. అలాంటి మహానుభావులైనటువంటి కులశేఖరాల వారు రచించినటువంటి ముకుందమాల శ్రీ వైష్ణవ గృహాలలో ఆబాల గోపాలం చిన్న పెద్ద తేడా లేకుండా నిత్యం పఠిస్తూ ఉంటారు. దాదాపు శ్రీ వైష్ణవులలో అందరికీ నోటికి వచ్చి ఉంటుంది అది. అన్ని సందర్భాల్లో దీన్ని గోష్ఠిగా చదువుతారు. దానికి శుభమా శుభమని ఏం లేదండి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో దాంతోపాటు ముకుందమాల కూడా సర్వకాలముల యందు సర్వావస్థల యందు పారాయణం చేస్తారు. శ్రీ కృష్ణ భక్తి పారవశ్యం, దాసభావన, భగవద్భాగవత ఆచార్య కైంకర్యమే జీవిత పరమార్థమని ప్రబోధించేటటువంటి ఈ ముకుందమాలకు ఎందరో మహానుభావులు మధురంగా వ్యాఖ్యానాలు అందించారు. దీంట్లో కేవలం 40 శ్లోకాలే ఉంటాయి. ఈ 40 శ్లోకాలు పరిమళ భరితంగా రసరమ్యంగా ఉండేటటువంటి మంగళప్రదమైన సువాసన మాలిక ఈ ముకుందమాల. కులశేఖరాల వారు భక్తిభావ పారవశ్యంలో హృదయంతో అందంగా అలవోకగా అల్లినటువంటి ఈ కృష్ణ స్తుతిమాలలో మొట్టమొదటి శ్లోకం ఒకటి ఉంది, చాలా విశేషంగా ఉంటుంది. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. ఆయన రాజ్యంలో రోజు కూడా శ్రీరంగం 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 రంగయ్య శ్రీరంగం బావాలా శ్రీరంగం బావాలా అనే మాట వినపడుతూ ఉంటాయట.
ఎందుకంటే ఈ రాజ్యం మీద ఆయనకి విరక్తి కలిగి ఇది మనం అవసరం లేదు, మనం వచ్చేసాం అయిపోయింది అనుకొని రోజు కూడా శ్రీరంగం పోయి రంగణ్ణి సేవించుకోవాలనుకునేవాట. అక్కడ ఆయనగా రంగయాత్ర చేసి వెళ్ళిపోయేటైతే ఈ రాజ్యం చోరులు దొంగల పాలవుతుంది, సకాలంలో వర్షాలు కురవు, ధర్మరాజ్య పరిపాలన కదా, ధర్మ పరిపాలన సంబంధించినటువంటిది కాబట్టి ఆయన రాజుగా ఉండాలి. ఆయన కనుక వెళ్ళిపోయేటైతే మళ్ళీ వెనక్కి రాడు, అక్కడే ఉండిపోతాడని చెప్పి మంత్రులంతా కూడా ఆయన బయలుదేరే సమయానికి కొంతమంది స్వాముల్ని పట్టుకొచ్చి ఎదురుగా పెట్టేవారు. స్వామి అంటే భాగవతోత్తమని వారికి ఆతిథ్యం ఇస్తే కానీ పోయాడని వీల్లేదు. ఓహో, ఇవాళ స్వామివారు ఏం చేశారు, రండి స్వామి రండి, అడిగే రామానుజదాసన్ అని వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి సత్కారాలు చేసి వాళ్ళని పంపించేవాడు. సాయంకాలం అయిపోయేది. సరే రేపు పొద్దున పోదామా లేవయ్యా అనేవాళ్ళు. మళ్ళీ తెల్లవారి పొద్దున మళ్ళీ ఇంకొక టీం వచ్చేది, ఇంకో బృందం వచ్చేది. వాళ్ళందరి మర్యాదలు చేస్తే పని పోవడానికి వీల్లేదు. ఈ రకంగా ఎవరి రాజ్యంలో అయితే నిరంతరం కూడా రంగయాత్ర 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 అనే ఘోష వినపడుతుందో అటువంటి ఆ రాజ్యానికి అధిపతి అయినటువంటి చక్రవర్తి అయినటువంటి కులశేఖరాళ్వార్లకి నేను తల వంచి నమస్కరిస్తున్నాను అనే శ్లోకంతో ముకుందమాల ప్రారంభమవుతుంది. జై శ్రీరామ్.